హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా. ఈ పొద్దు క్రిస్మస్ కాబట్టి హ్యాపీ క్రిస్మస్. చూడండి, ఆదాన్ని బ్రిడ్జి మీదుగా పోతే భయం కానీ బ్రిడ్జి ఇరిగిపోతుంది ఏమో. మనుషులు అయితే చాలా సందు లేకుండా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మురుగాపు మురుగాపు పోయే దారిలోంచి అయితే వచ్చాము. వచ్చి ఈ సిగ్నల్ కాడ రోడ్డు అయితే దాటుకొని పోవాలని ఇక్కడికైతే వచ్చాము. ఈ పోలీసు వాళ్ళు చూడబోతే ఎక్కడ చూస్తే కానీ పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు. ఈ పార్క్ వచ్చేసి ఇలాగ ఇట్లా తిరుక్కొని పోదామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాము. చూడండి, అది వచ్చేసి పార్కు, అది పార్క్ కదా, అక్కడ చాలా బాగున్నది చూడండి కదా. ఇది వచ్చేసి మురుగాపు, ఈ మురుగాపు ఇది మురుగాపు, ఇది వచ్చేసి మాలియా. మురుగాపుకు మాలియాకు సెంటర్లో ఉండము, ఎందుకంటే ఇటు సైడ్ ఇటు సిగ్నల్ కాడ రోడ్డు ఉన్నది. ఇట్లా ఇలాగ దాటుకొని ఆ పక్కకు పోతే ఆ పక్క వచ్చేసి బస్ స్టాప్ వస్తుంది. ఆ బస్ స్టాప్లో కూడా బస్సు ఎక్కిపోవచ్చు అని ఇట్లా వచ్చేస్తాం. చూడండి, ఈరోజు అయితే ఎప్పుడు ప్రతి క్రిస్మస్కి కానీ ఇక్కడ చాలా మాలియాలో చాలా జనాభా ఉంటారు, చాలా గలత్గా ఉంటుంది. పోలీస్ బండి వచ్చేస్తున్నది అక్కడ, సిగ్నల్ అయితే చూస్తా ఉన్నాడు. చూడండి, ఇదంతా పార్కు. మేము ఈ పార్క్ లేక అయితే వచ్చాం. పొద్దుటి నుంచి వీడియో తీద్దామంటే కానీ అస్సలు టైం లేదు. అది వచ్చేసి మా ఫ్రెండ్ ఇక్కడ ఏం చేయమన్నా ఒక వీడియో తీవే అంటే కానీ చిరాకు పడిపోతున్నది. చూడండి
బాయ్.
చూడండి మా ఫ్రెండ్
చూడ చలి ఉడికెత్తా అంటే కోడి తీసి భుజాన్ని వేసుకున్నాను.
ఉడక ఉడకంట ఆ మనిషికి, మాకైతే చలి పెడుతుంటే ఆ మనిషికి అయితే ఉడక పెడుతున్నదంట. ఏం చేద్దాం, ఇంక రాలచ్చమ్మా పోదాము. గిట్టక్క ఒకటే ఉన్నది ఆడ, ఇంక రా రా, ఇంకా లేటుగా ఉండేదానికి కుదరదు. ఇట్లా ఈరోజు క్రిస్మస్ అయితే చాలా ఉంటుంది అబ్బా, చాలా గలత్తుగా ఉంటుంది మాలి అంతా, రాలేము. చూడండి, ఏం మాట్లాడినా ఏమన్నా మాటలు వినిపించేట్టుగా ఉన్నాయా లచ్చమ్మా?
లేకపోతే బండ కూడా అవుతుంది.
ఇదే లాస్ట్ డే అనుకుంటా, ఇంకైతే టైం అయిపోతుంది. పొద్దున వచ్చాను, ముసళ్ళు అయితే అరుస్తూ ఉంటుంది. ఈరోజు అయితే బయలుదేరి ఇక్కడికి వచ్చేస్తాను. బాగున్నది కదా ఇక్కడైతే ఈ పార్క్ అయితే చాలా బాగున్నదబ్బా. చూడండి నీళ్ళు ఎలా ఇదంతా బస్సు, ఇది మెయిన్ రోడ్డు, బస్సులు పోతూ ఉంటాయి. ఫోను ఏం ఫోన్ పట్టుకునే బాబా? అబ్బా కూరల్లో ఏడైతే ఒక ఆయన ఉన్నది, మా మీద ఇప్పుడైతే గొడవ చేసేస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయారు ఏంటి, ఎరక రాలేదు, ఇక్కడే కూర్చొని ఉంది. ఇంకా బుద్ధుంటే మాత్రం మా వెనకించి రాదనమాట. వీడియో చూసే వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. Bye bye. చూడండి.